టాలీవుడ్ లో షూటింగులు షురూ అయ్యాయి. సినీ కార్మికుల బంద్ కు తెరలేపడంతో జోష్ లో టాలీవుడ్ పరిశ్రమ ఉంది. ఆగస్టు నాలుగు నుంచి బంద్ చేసిన సినీ కార్మికులు ఎట్టకేలకు సుదీర్ఘ చర్చల అనంతరం సమ్మె విరమించడం జరిగింది. కార్మిక శాఖ భవన్లో నిర్మాతల ఫెడరేషన్ నాయకుల సమావేశంలో కీలక నిర్ణయాన్ని తీసుకున్నారు. producers అడిగిన nine to nine call sheet కు ఫెడరేషన్ ఒప్పుకుంది. ప్రిన్సిపల్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసుకున్నామన్న కార్మిక శాఖ ప్రకటించడంతో బంద్ గొడవ సామరస్యంగా పరిష్కారమైంది. అదనపు కమిషనర్ గంగాధర్ చొరవతో ముగిసిన సినీ కార్మిక సంఘం బంద్ ముగిసింది. తెలంగాణ ప్రభుత్వ చొరవతో చర్చలు విజయవంతమయ్యాయి. ఇందుకు producers, సినీ కార్మిక సంఘాల నుంచి హర్షం వ్యక్తమవుతోంది. దీనికి సంబంధించి మరింత తాజా సమాచారం మా ఫిలిం రిపోర్టర్ వెంకట్ లైవ్ లో అందిస్తారు. వెంకట్, చెప్పండి.
పాటు నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తూ సమ్మెను కొనసాగించినటువంటి ఫిలిం కార్మికులకు సంబంధించినటువంటి సమ్మె నిన్న రాత్రితో ముగిసిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా పద్దెనిమిది రోజుల పాటు తమ డిమాండ్లను నెరవేర్చాలని కార్మికులు ప్రత్యేకమైనటువంటి డిమాండ్లు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ముప్పై శాతం వేతనాలు పెంచాలి, అదేవిధంగా ఏ వేతనాలు అదే రోజు ఇవ్వాలనే ప్రతిపాదనలు వాళ్ళు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో నిన్న లేబర్ కమిషనర్ కార్యాలయంలో Telugu film development corporation Dil chairman Dil Raju, labour additional కమిషనర్గా ఉన్నటువంటి గంగాధర్ ఆధ్వర్యంలో, Telugu film chamber of commerce ఆధ్వర్యంలో ఫిలిం ఫెడరేషన్ సంబంధించినటువంటి నాయకుల సంయుక్తంగా కూడా నిన్న సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఇప్పటివరకు జరిగినటువంటి పరిణామాలు, జరిగిన చర్చలు అవన్నీ కూడా ఒక కంక్లూజన్కి వచ్చి twenty two point five percentage వేతనాలు పెంచుతామనే అంశాన్ని ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో సినీ కార్మికులు ఒక ఒక విధంగా చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఇప్పటికీ ముప్పై శాతం డిమాండ్ని చర్చల ద్వారా ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం, అది కూడా మూడు దఫాలుగా, మొదటి సంవత్సరం పన్నెండు పాయింట్ ఐదు శాతం, రెండో సంవత్సరం రెండు పాయింట్ ఐదు శాతం, మరో సంవత్సరం ఐదు శాతం, ఈ విధంగా దాదాపుగా ఇరవై రెండు శాతం వేతనాలు పెంచే విధంగా కూడా ఏవైతే ఇప్పటికే ప్రొడ్యూసర్లకు దానికి సంబంధించినటువంటి సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ మేరకు ప్రొడ్యూసర్లు ఒప్పుకోవడంతో ఇటు కార్మికులు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి డిమాండ్లను నెరవేరుస్తున్న నేపథ్యంలో అంగీకరించడం జరిగింది. అయితే అంగీకరించిన ఈ ఈ కండిషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ రోజు ఉదయం నుంచి కూడా ఈ వేతనాలు అమల్లోకి వస్తాయనేది లేబర్ కమిషనర్ క్లియర్గా చెప్పింది. ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయం పెద్ద ఎత్తున షూటింగ్ ప్రారంభం కావడంతో కృష్ణానగర్ ప్రాంతంలో అంత సందడిగా మారింది. అక్కడ ఎక్కువగా జూనియర్ ఆర్టిస్టులు, అదేవిధంగా డైలీ లేబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు దాదాపుగా పద్దెనిమిది రోజుల పాటు పని లేకపోవడంతో ఒక్కసారిగా ఈరోజు ఉదయం నుంచి షెడ్యూల్స్ ప్రారంభమయ్యాయి. ఈ షెడ్యూల్స్కి ఎక్కువ సంఖ్యలో హాజరయ్యేందుకు కూడా వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో దాదాపుగా ఈ సమ్మె జరుగుతున్న సమయంలోనే కొన్ని షూటింగ్లు అయితే అప్పటికే ప్రారంభమయ్యాయి. కొన్ని వేజెస్ విషయంలో అటు ఇటుగా ప్రొడ్యూసర్లు ఒప్పుకున్నా కూడా షూటింగ్స్ అయితే మొదలయ్యాయి. ఇప్పుడు వేగవంతమయ్యాయని చెప్పుకోవచ్చు. దాదాపుగా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి Sarathi studio, Ramoji film city, ఈ విధంగా అన్ని స్టూడియోస్లో, రామానాయుడు స్టూడియో, అన్నపూర్ణ స్టూడియోలో కూడా ప్రతి స్టూడియోలోనూ దాదాపుగా మూడు మూడు షూటింగ్లు కొనసాగుతున్నట్టుగా మనకు సమాచారం అందుతోంది. దీనికి అటు డైలీ సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి జూనియర్ ఆర్టిస్టులు, కెమెరామెన్, కెమెరా అసిస్టెంట్స్, అంతేకాకుండా టెక్నీషియన్స్, లైట్మెన్స్ ఇట్లాంటి కార్మికులందరూ కూడా ఈరోజు ఎంతో హ్యాపీగా వాళ్ళు అక్కడికి వెళ్ళడం జరిగింది. మొత్తం మీద కార్మికులను ఒప్పించడంలో ఇటు లేబర్ కమిషనర్ చొరవతో దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఫిలిం ఛాంబర్ ఒక కీలకమైన పాత్ర పోషించింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇటు నాయకులను ఒప్పించేందుకు కూడా film development corporation chairman Dil Raju ఎంతో కృషి చేశారని చెప్పుకోవచ్చు. ఈ రెండు అంశాలతో పాటు ముఖ్యంగా ఏదైతే హైదరాబాద్ అనేది మొత్తం ప్రపంచానికే ఒక సినిమా వేదికగా, ఒక సినిమా హబ్గా మార్చేందుకు ఏదైతే పాలసీలను తీసుకొస్తున్నారో ఆ పాలసీలకు సంబంధించి ఒక పారదర్శకమైనటువంటి ఒక ఎన్విరాన్మెంట్ ఇక్కడ కనిపించాలని, దీనికోసం ఎలాంటి సమస్యలున్నా పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చారని, దాని నేపథ్యంలోనే ఈ చర్చలు సుదీర్ఘంగా జరిగినా కూడా ఇటు ఎంప్లాయీస్కి అన్యాయం జరగకుండా ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం పెంపుని అమలు చేసే విధంగా ఇటు ప్రొడ్యూసర్లను ఒప్పించాము, ఇటు కార్మికులను ఒప్పించామని చెప్పేసి దిల్ రాజు చెప్పడం జరిగింది. మొత్తం మీద సీఎం చొరవతో, లేబర్ కమిషనర్ చొరవతో ఈ సమ్మెకు తెరపడింది. ఈ రోజు నుంచి ఉదయం నుంచి కూడా పూర్తి స్థాయిలో షూటింగ్లు ప్రారంభమయ్యాయి. మొత్తం మీద ఏదైతే వేజెస్ ఉన్నాయో ఈ వేజెస్ అన్నిటినీ కూడా వెంటనే అమలు చేయాలని చెప్పేసి లేబర్ కమిషనర్ చెప్పింది. అంతేకాకుండా మరోవైపు ఏదైతే చిన్న నిర్మాతలకు సంబంధించినటువంటి ఏ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయో అవి, మరోవైపు కొంతమంది డాన్సర్సు, అదేవిధంగా ఫైటర్స్కు సంబంధించినటువంటి కొన్ని వేజెస్ అంశాలు ఏవైతున్నాయో ఆ పర్సంటేజ్ విధానాలు కూడా ఏ విధంగా అమలు చేయాలనే అంశం పైన కూడా ఒక కమిటీని ఏర్పాటు చేయాలి. ఆ కమిటీ ద్వారా ఆ కమిటీలో ఇటు లేబర్ కమిషనర్ సంబంధించినటువంటి కొంతమంది అధికారులు, ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ, అదేవిధంగా ఫెడరేషన్ సంబంధించినటువంటి కొంతమంది నాయకులు, ఈ విధంగా అన్ని డిపార్ట్మెంట్లను కలుపుతూ ఒక సమన్వయ కమిటీ ఏర్పాటు చేస్తారు. ఈ కమిటీ ద్వారా చిన్న సినిమాలు వేజెస్, వాటికి సంబంధించిన వేజెస్ ఎలా పెంచాలి ఏంటనే అంశం పైన కూడా వాళ్ళు చర్చిస్తారు. ఆ తర్వాత ఏవైతే క్రాఫ్ట్లు మిగిలిపోయిన క్రాఫ్ట్లకు సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయో అవన్నీ కూడా అందులో చర్చించి దాన్ని తదుపరి నిర్ణయం తీసుకుంటారనేది వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ ఇప్పటివరకు జరిగిన పరిణామాలన్నిటికీ ఒక తెరపడింది. ఖచ్చితంగా ఇటు ఫిలిం ఫెడరేషన్కు సంబంధించినటువంటి ఎంప్లాయీస్ నాయకులు కొంత అసంతృప్తితో ఉన్నా కూడా ఇరవై రెండు శాతం ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం అనేది కొంత మేరకు చిన్న స్థాయి ఏదైతే లేబర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా కొంచెం పెంపు అనేది ఆనందదాయకంగా కనిపిస్తుంది. ఆ యూనియన్ల వరకు మాత్రం సంతోషం వ్యక్తం చేశారని చెప్పుకోవచ్చు. ఈ రోజు ఉదయం నుంచే షూటింగ్లన్నీ ప్రారంభమైపోయాయి. ఎక్కడికక్కడ ఏది ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఇప్పుడు ఏర్పాటు చేసేటువంటి సమన్వయ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ ద్వారా ఏ ఎలాంటి సమస్యలున్నా పరిష్కరించేందుకు మార్గ మార్గదర్శకాలు ఏర్పాటు చేస్తామని కూడా లేబర్ కమిషనర్ నిన్న ఆదేశించడంతో పూర్తి స్థాయిలో సినిమాకు సంబంధించినటువంటి కష్టాలైతే పోయాయని చెప్పుకోవచ్చు, షూటింగ్లు మొదలయ్యాయని చెప్పుకోవచ్చు హైదరాబాద్ నగరంలో. Sheela.
Right right thank you Venkat.